ఈ వీడియో వీక్షిస్తున్నటువంటి భారతీయ సోదరులందరికీ నా నిండు నమస్కారాలు మొదట మొట్టమొదటిగా తెలియజేస్తున్నాను. రోజు రోజుకి మన భారతదేశంలో మత కల్లోలాలు పెరిగిపోతున్నాయి అనడంలో ఏమాత్రం సందేహం లేదు. అన్నదమ్ముల్లా కలిసిమెలిసి జీవిస్తున్నటువంటి మన మధ్యలో అన్ని మతాల్లో కూడా కొంతమంది చీడపురుగులు తయారై, ఇటు క్రైస్తవ్యంలో కానివ్వండి, హైందవ్యంలో కానివ్వండి, ఇస్లాంలో కానివ్వండి, కొంతమంది చీడపురుగులు తయారయ్యి అన్నదమ్ములైన భారతీయుల మధ్య చిచ్చు పెడుతున్నారు. దానివల్ల ఈ సోషల్ మీడియాలో ఈ వివాదాలు, విభేదాలు పెరిగిపోవడం వల్ల ఒకరి మీద ఒకరు దుమ్మెత్తి పోసుకుంటూ, అసహనానికి గురవుతూ, మనసులో చెడు భావాలు పెంపొందించుకుంటూ, మన మతం వాడు కాకపోతే చాలు మనకి శత్రువే అనేటువంటి ప్రమాదకరమైన సంకేతాలు స్వచ్ఛమైన హృదయంలో సృష్టించుకొని వాళ్ళను వాళ్లే పాడు చేసుకుంటున్నారు. ఈ సంగతి వాళ్ళకి తెలియట్లా. ఎంత ప్రశాంతంగా బ్రతికితే అంత ఆరోగ్యంగా ఉంటాం. మన ప్రశాంతతను ద్వేషంతోనో, అసూయతోనో, పగతోనో, అక్కసుతోనో పాడు చేసుకుని చివరికి మట్టిలోకి వెళ్ళిపోయి మనం సాధించేది ఏమీ లేదు, రాబోయే తరాలకు మనం అందించేది కూడా ఏమీ లేదు. అయితే ఈ పరస్పర గౌరవం, పరస్పర అవగాహన లేకపోవడం వల్ల, కొంతమంది మతోన్మాద మోకలు బయలుదేరడం వల్ల అన్ని మతాల్లో కూడా విభేదాలు, వివాదాలు రోజు రోజుకి ఎక్కువైపోతున్నాయి. ప్రభుత్వాలు కూడా వీటిని చూసి చూడనట్టు వదిలేయడం, వాళ్ళ ఓటు బ్యాంక్ కోసం వాళ్ళు ఆలోచించుకోవడం వల్ల ఇది రోజు రోజుకి పెరుగుతుంది తప్ప తరగట్ల. ఈ మధ్యకాలంలో జరిగినటువంటి ఒక సంఘటన నన్ను చాలా బాధకు గురి చేసింది. ఆ సంఘటన గురించి నేను స్పందించాలని ఈ వీడియో ద్వారా మీ ముందుకు వచ్చాను. చాలామంది స్కూల్స్లో పిల్లల్ని విహారయాత్రలకు తీసుకెళ్తూ ఉంటారు. ఈ విహారయాత్రలకు ఎందుకు తీసుకెళ్తారు అంటే చరిత్రను గురించి వారికి తెలియజెప్పాలని, చరిత్రను గురించి వాళ్ళకి అధ్యయనం చేయించాలి, చరిత్ర పాఠాలు వాళ్ళకి నేర్పించాలి అనే సదుద్దేశంతో అన్ని స్కూల్స్లో, స్కూల్ అంటే అన్ని మతాల వాళ్ళు ఉంటారు కదా, భారతదేశం ఎలాగైతే భిన్న సంస్కృతులు, సంప్రదాయాలు, మతాలు నిలయమో స్కూల్ కూడా అంతే. ఈ స్కూల్స్లో కూడా అన్ని మతాల వాళ్ళు ఉంటారు, అన్ని మతాల వాళ్ళు ఆ స్కూల్లో చదువుకుంటారు. వాళ్ళకి మతాలు, కులాలు అనే తారతమ్యాలు ఏమి ఉండవు, అన్నదమ్ముల్లా కలిసిమెలిసిపోతారు వాళ్ళందరూ కూడా. సో అలాగా ఒక స్కూల్ వాళ్ళు ఒక టీంని, అంటే కొంతమంది పిల్లల్ని బస్సుల్లో విహారయాత్రకు తీసుకెళ్లారు. ఎక్కడికంటే రామప్ప దేవాలయానికి. వరంగల్లో ఉంది, కాకతీయుల కాలంలో నిర్మించబడినటువంటి దేవాలయం, చారిత్రక దేవాలయం. పన్నెండో శతాబ్దంలో అనుకుంటాను ఈ దేవాలయాన్ని నిర్మించారు. ఈ దేవాలయానికి వచ్చిన పేరు రామప్ప దేవాలయం అనే ప్రధాన శిల్పి పేరు మీదుగా పెట్టబడినటువంటి దేవాలయం పేరుది. దేవుడి పేరు మీద రాలేదు ఆ దేవాలయానికి ఆ పేరు. రామప్ప అంటే ఆ దేవాలయ నిర్మాణానికి ప్రధాన శిల్పిగా వ్యవహరించినటువంటి రామప్ప. రేచర్ల రుద్రారెడ్డి అనే ఆయన నిర్వహణలో, నిర్మాణంలో రూపుదిద్దుకున్నటువంటి దేవాలయం అది. ఆ రెడ్డి గారు నిర్మించగా ఈ రామప్ప అనే ఆయన శిల్పిగా ఉండగా ఆ దేవాలయం పన్నెండో శతాబ్దంలో చక్కగా రూపుదిద్దబడింది. అప్పటి నుంచి కూడా ఈ కాకతీయుల కాలంలో గణపతి దేవుడు, ఈ రాణి రుద్రమదేవి, వీళ్ళందరూ మనకు తెలుసు కదా. సో వీళ్ళందరి ఆ పరి పరిపాలనలో ఆ దేవాలయాలు చాలా గొప్పగా వెలసిల్లినట్టుగా మనకి చరిత్ర చెప్తోంది. ఆ దేవాలయాన్ని సందర్శించడానికి, ఆ దేవాలయాలు చూడడానికి చిన్నపిల్లలు వెళ్ళారు.
అయ్యో మర్చిపోయిన, పిల్లలు పెరుగు కూడా ఉంది, పెరుగు కూడా ఉంది. ఎందుకు చూస్తున్నారు వీళ్ళని?
గుడి పర్మిషన్స్ లో మీరు నాన్ వెజ్ పెడతారా పిల్లలకి?
అట్లా అంటారా?
How dare you to come into the temple line with non veg?
మాకు తెలియదు కదా, మాకు తెలియదు కదా,
How you ఎలా తెలియదండి? ఎలా తెలియదు మీకు? మీ christianity ఉంటే గుళ్ళకి తీసుకొచ్చి మటన్ చికెన్ పెడతారా? How dare you?
మాకు తెలియదు కదండి.
ఎట్లా తెలియదండి మీకు? గుడి పర్మిషన్స్ కాదా ఇది? గుడి పర్మిషన్స్ కాదా ఇది? ఇది గుడి కాదా? రామప్ప గుడి కాదా ఇది? Park. How you tell this is a park? ఎలా చెప్తారు మీరు? మీ పేరేంటి? ఎక్కడ మీరు? ఎక్కడ ఉండేది? ఎక్కడ మీరు? ఎక్కడ ఉంటారు మీరు? వరంగల్. ఇది గుడి కాదా మీకు? పార్క్ ఇది? మరి గుడి పర్మిషన్స్ లో రామప్ప గుడిలో ఇంకా నాన్ వెజ్ పెడుతున్నారా? ఎక్కడ గుడి పర్మిషన్స్ లో ఇది ఇది బౌండరీ గుడిది పెడుతున్నారా ఎక్కడన్నా? christianity నేర్పిస్తున్నారా మా పిల్లలకు? ఏ పిల్లలు తినకూరి, బయటికి వెళ్ళి తిన్నారు నాడు. ఈ క్రిస్టియన్ వల్ల ఎంబడి పడి మీరు అంతా పిల్లలు అంత ఖరాబ్ అయిపోతారు మీరు. I will teach you the lesson. A school మీది? ఏం పేరు మేడం మీది? మీ పేరేం పేరు? I will teach you lesson. మీ పేరేం పేరు?
నా పేరు సిస్టర్ అరుణ.
సిస్టర్ అరుణ. ఏ ఏ మీరు చదివిస్తున్నారా లేకపోతే she she serving all non veg in the
అయ్యో నేను అంత దూరం ఆలోచించలేదు sir, నేను అంత దూరం ఆలోచించలేదు కదా.
she serving non veg in to our temple premises?
అంత దూరం నేను ఆలో
మా పిల్లలకి ఏం నేర్పిస్తున్నారండి మీరు? మా పిల్లలకి ఏం నేర్పిస్తున్నారు మీరు? ఎలా తెలీదు? ఎలా తెలీదండి? నాన్ వెజ్ పెడుతున్నారు పిల్లలకి గుడిలో.
చెప్పండి సార్, ఇలా బాగుంది. ఓకే
చర్చిలో చేసుకో. ఏం నేర్పిస్తున్నారు మన పిల్లలకి? వీళ్ళకి పంపిస్తే వీళ్ళు ఇది ఇది నేర్పిస్తున్నారు మా పిల్లలకి.
ఇట్లా ముదర్చి
And today Saturday, how you are giving non veg to our kids?
Sir, నేను అంత దూరం ఆలోచించలేదు.
దూరం ఆలోచించారు, but you convert all of our all of us.
Sir వాళ్ళు వచ్చి ఎంత నీట్గా చెప్పారు చెప్పొచ్చు కదా, అంటే చెప్పొచ్చు కదా.
Yeah, you don't know. మీకు అస్సలు ఏంది
Not do this kind of thing in the temple basically.
temple
పిల్లల మైండ్ లో మీరు ఏం ఎఫెక్ట్ చేస్తారో మీకు తెలీదు.
వీళ్ళ వాళ్ళకి ఏం తెలుసమ్మా?
చేంజ్ చేస్తారు.
Okay, టెంపుల్కి వెళ్ళి నాన్ వెజ్ తినము, ఇంటికి వెళ్ళి టెంపుల్ వస్తేనే ఇట్లా నాన్ వెజ్ ముక్తాం మేము.
తినము.
మేము టెంపుల్లో నాన్ వెజ్ పెడతాం తీసుకొచ్చి.
తప్పు వాళ్ళు చేసింది హండ్రెడ్ పర్సెంట్ తప్పు.
తప్పే సరే, అదే వాళ్ళు ఒప్పుకోవాలి, అది కరెక్ట్.
వాళ్ళందరూ ఎక్కడ లెగుస్తారు ఇప్పుడు చిన్నపిల్లలు?
పిల్లలని ఏమంటాం వాళ్ళని, కానీ మనం
ఇప్పుడు మనం చేస్తేనే పిల్లలకి నెక్స్ట్ టైం తెలిసి ఉంటది.
వాళ్ళది తప్పులేదులే కానీ పిల్లలది.
ఆ
వాళ్ళు ఆకలిగా ఉన్నారేమో కరెక్టే కానీ
అదే
చర్చిలో పోయి మనం కూడా ఇట్లా చేస్తే ఊరుకుంటామా?
లేదు ఇస్తారా? ఇప్పుడు మనం ప్రసాదం ఇస్తే తింటదా ఆమె? ఇప్పుడు ప్రసాదం ఇస్తారే తింటదా?
తినాలి తినాలి మళ్ళా
ఆ
తినరు.
వెళ్ళండి అమ్మా.
మళ్ళీ
పాపం వాళ్ళకి
అట్లా క్లోజ్ చేయండి.
తినపడవద్దు నన్ను.
మీ అమ్మ నాన్నలకి వెళ్ళి చెప్పండి అమ్మా, మీరు మా మేడం ఇట్లా పెట్టిందని చెప్పి గుడ్లకు తీసుకుపోయి
వీడియో రికార్డ్ చేసినావా?
వేసాను నేను.
ఏ స్కూల్ అమ్మా?
ఇక్కడ ఏ స్కూల్ అమ్మా ఇది? జ్యోతి ఎం ఏ స్కూల్ అమ్మా ఇది? Balajyothi
వాళ్ళ చేసి
పద పద. అట్లా పెట్టండి, ఇట్లా పెట్టు, ఇట్లా పెట్టండి.
భీమరావు
Bhima Bhimaram.
Bhima
అయ్యో అట్లా పెట్టండి.
She is beating like animal. ఆ పిల్లలకు కొడుతుంది, ఒక యానిమల్ లెక్క కొడుతుంది.
చర్చిలో చెప్పుకోవాలి, ఇక్కడ వచ్చి చెప్పడం బాగుండదు కదా.
చర్చిలో వాళ్ళు ఉన్న క్రిస్టియన్ చెప్పుకోవాలి, హిందూ వాళ్ళకి చెప్పొద్దు.
చెప్పుకోవాలి కానీ మీరు చర్చిలో చెప్పుకోవాలి మీరు.
హిందూ వాళ్ళకి చెప్తారు, హిందూ వాళ్ళకి చెప్పొద్దు. వాళ్ళు హిందూ పిల్లలు మీరు ఫాలో కండి అంటారు, ఫాలో చేయండి అంటారు, తప్పది.
దెబ్బలు కొట్టి పంపించాలి ఇలాంటి వాళ్ళని.
సోషల్ మీడియా తెలుసు వస్తుంది, ఇలాగ అంతా వస్తుంది, బుద్ధి వస్తుంది.
ఏ సౌండ్ బాక్స్ ఇస్తారా?
యాక్షన్ తీసుకుంటారు మనలో భజన వాళ్ళు చాలా మంది ఉన్నారు.
ఏబీ పిలవాలి కానీ ఇప్పుడు పెద్ద గడబడి చేస్తారు.
పిచ్చ అవుతుంది,
కొడతారు. ఉన్నాడు ఇక్కడ, ఇక్కడ ఉన్నాడు ఒక ఆర్ఎస్ఎస్ ఆయన, కొట్టి పంపిస్తాడు.
పిలిపిస్తే ఇమ్మీడియట్ చాలా పెద్ద గడబడి అవుతుంది
ఆ
ఇంత కనబడుతుంది.
మళ్ళా. మీరు టెంపుల్లోకి వచ్చి ఆ మతం బోధించుకోవడము
వీడియో పెట్టండి, వీడియో పెట్టండి, you better keep in social media, Instagram YouTube లో పెట్టండి వీడియో. మీరమ్మా మొత్తం మీరు క్లీన్ చేయండి, మొత్తం
తీసుకొచ్చి పిక్నిక్ పాట్ అంట ఇది గుడి.
ఏముండదు, క్లీన్ చేయండి.
రామప్ప గుడిలో నాన్ వెజ్ పెట్టి తెలియదు అంటుంది.
టెంపుల్ వచ్చినప్పుడు అంత తెలియదు అండి మీకు, చెప్పండి.
బయట ఎక్కడో మీరు పిక్నిక్ తీసుకొచ్చి ఇంకా రామప్ప గుడిలో నాన్ వెజ్ తినిపిస్తారా మీరు?
అదే లోపల గిన్నెలు తీసుకొచ్చారు, ఇక్కడ ఎలా చేశారు లోపల
సెక్యూరిటీ లేదు, ఎవరు లేరు,
ఎవరు లేరు ఈడ సెక్యూరిటీ.
వాష్ పోలేడా ఇక్కడ?
ఎవరు లేరు.
వాళ్ళను ఇట్లనే చేంజ్ చేస్తున్నారు.
ఏం చేస్తున్నారు అంతే. వీళ్ళు కొడుతున్నదా, ఒక జంతువుని కొట్టినట్టు కొడుతుందా ఒక అమ్మాయికి తినదంటే. ఆ తిననంటే
ఏమనుకుంటున్నారు?
తినమ్మా నాన్నదా తిన కూడా కొట్టలేదు ఆమె వీడియో తీసేదండి.
ఆ తిననంటే కొడుతుందా ఆమె. అడిగి ఎందుకు కొడుతుందా అని మెల్లగా వచ్చిన నేను.
అచ్చా అచ్చా, మీరు ఏం అవుతుందో మేము పోతున్నాము.
మేము మెల్లగా వచ్చినాం.
చూస్తే మీరు ఏం గడబడని మీరు కొంచెం ఇదారవక్కలు ఏం ధనవక్కలు అమ్మ వీళ్ళ అప్పుడే నాకు అనిపించింది అమ్మ సపోర్ట్ చేయాలా మనం కూడా ఏకంగా ఉంటే ఉంటేనే అవుతుంది.
మేము చూసి ఆ నుంచి చూసి వస్తున్నాం.
మళ్ళీ ఏంటి ఇది ఇక్కడ తీసుకొచ్చి.
వీడియో పంపింది వాట్సాప్ అందరికి నాకు పంపి.
ఇలా ప్రపంచవ్యాప్తంగా ప్రతి చోట చారిత్రక కట్టడాలు ఉన్నాయి. చాలామంది చాలా చోట్ల ఈ చారిత్రక కట్టడాలు చూడడానికి వెళ్తూ ఉంటారు, వాటిని సందర్శిస్తూ ఉంటారు, వెళ్ళి వస్తూ ఉంటారు. ఎక్కడ చిన్నపిల్లలు కదా, వాళ్ళకి తెలీదు, సరే పెద్దవాళ్ళు తీసుకెళ్లారు. సాధారణంగా ఎక్కడికైనా ఎక్స్కర్షన్కి వెళ్తున్నా లేకపోతే ఇలాంటి విహారయాత్రలకు వచ్చినప్పుడు వాళ్ళకి మంచి ఫుడ్ అరేంజ్ చేస్తారు. అంటే బిర్యానీ అనేది ఇప్పుడు సర్వసాధారణం అయిపోయింది కదా, అలాగా ఆ పిల్లలకి బిర్యానీ అరేంజ్ చేసి మధ్యాహ్నం తిరిగి తిరిగి ఉంటారు కదా, మంచి ఆకలి మీద ఉంటారని చెప్పి ఆ ఆలయానికి కొంచెం దగ్గరలో ఏదో పార్కులా ఉంటే ఆ ప్రాంగణంలో వాళ్ళందరినీ కూర్చోబెట్టి వాళ్ళకి ప్లేట్లో అది వడ్డించి టీచర్స్ చక్కగా భోజనం పెడుతుంటే కొంతమంది వచ్చారు అక్కడికి. వచ్చి వీడియోస్ పట్టుకొని వచ్చి, ముఖ్యంగా ఒక వ్యక్తి ఆ వీడియోలో ఏమని మాట్లాడుతూ ఉన్నాడంటే, అసలు ఈ దేవాలయం పరిసర ప్రాంతాల్లో మీరు చికెన్ పెట్టడం ఏంటి, లేదా నాన్ వెజ్ పెట్టడం ఏంటి, ఈ నాన్ వెజ్ ఇక్కడ తినడం వల్ల ఈ దేవాలయం అపవిత్రం అయిపోయింది. వాళ్ళకి తెలియని సంగతి ఏంటంటే కట్టిన వాళ్ళు కూడా కట్టిన వాళ్ళు నాన్ వెజ్ తినేవాళ్లే కట్టారు ఆ దేవాలయాన్ని. ఆ దేవాలయానికి రాళ్ళు మోసినోళ్ళు, రాళ్ళు చెక్కినోళ్ళు, చివరికి ఆ కాలంలో పరిపాలించిన కాకతీయులు కూడా నాన్ వెజ్ తినేవాళ్లే తప్ప నాన్ వెజ్ తినని వాళ్ళు ఎవరు లేరు. ఈ రేచర్ల రుద్రారెడ్డి అని ఆయన కూడా నాన్ వెజ్ తినే ఆయనే. అంటే నాన్ వెజ్ తినేవాళ్ళు కట్టిన ఆ రామప్ప దేవాలయం తర్వాత రామలింగేశ్వర ఆలయంగా, శివుడి ఆలయంగా పేరెన్నికగన్నటువంటి ఆలయం. మీకు గరికపాటి వారు ఏం చెప్పారో మీ అందరికీ తెలుసు, వీడియోలో మీరు అందరూ చూశారు. గరికపాటి వారు ఏం చెప్పారు?
శాకాహారానికి ఆధ్యాత్మిక సంబంధం లేదు. ఈ పిచ్చి మాటలు మాట్లాడకండి. నేను మరోసారి చెప్తున్నా, రామకృష్ణుడు క్షత్రియులు, వాళ్ళు మాంసాహారం తిన్నారమ్మా. దేవతలు రామకృష్ణుడు క్షత్రియులు హాయిగా తిన్నారు, ఏం లోపం అది? రామాయణంలో స్పష్టంగా. అందుకని సిగ్గుపడాల్సిన పని లేదు. దేవుడు మాంసం తినడం రాముడు దేవుడు ఎప్పుడు అయ్యాడు? రామాయణ కథ జరిగింది, నేను మహిషిని బుర్రలో ఆయన చెబుతున్నాడు, నువ్వు అనేస్తావు ఊరికే. అని క్షత్రియ పుత్రుడు తినకుండా ఏం చేస్తాడు? అది తప్పు కదే.
రాముడు కూడా మాంసం తిన్నాడు, క్షత్రియులందరూ మాంసం తిన్నారని చెప్పారు. శివుడు కూడా ఆయన శవాల మధ్యలో అనగా శ్మశానంలో ఉంటాడు అన్నట్టుగా చాలామంది పండితులు చెప్తూ ఉంటారు. శివపురాణంలో కూడా అలాంటి సందర్భాలు కొన్ని రాయబడ్డాయి. సో మన హైందవ సోదరుల్లో కూడా నూటికి తొంభై తొమ్మిది మంది హిందూ మతాన్ని అవలంబించే వారిలో కూడా నూటికి తొంభై తొమ్మిది మంది ఖచ్చితంగా మాంసాహారాన్ని భుజిస్తారు. వాళ్ళు తింటారు మాంసాహారాన్ని. మాంసాహారం తినకుండా ఎవ్వరు లేరు. కేఎఫ్సీకి వెళ్తారు, బిర్యానీలు తింటారు, ఇంట్లోకి తెచ్చుకుని చికెన్, మటన్, రొయ్యలు, పీతలు, చేపలు వండుకుంటారు. ఇంకా గట్టిగా మాట్లాడితే ఇంకా గట్టిగా మాట్లాడితే కొన్ని కొన్ని దేవాలయాల దగ్గర బలులు ఇస్తారు దేవుళ్ళకి. కోళ్ళు బలేస్తారు, మేకలు బలేస్తారు, గొర్రెలు బలేస్తారు. వీటిని బలిచ్చి ఆ మాంసాన్ని అక్కడే వండుకు తింటారు.
చాలామంది దేవతలు తల్లుల దగ్గరికి వెళ్తూ ఉంటారు కదా, దేవతామూర్తులు. వాళ్ళ దగ్గరికి వెళ్ళినప్పుడు చక్కగా బలులిచ్చి వాటిని తీసుకుంటారు. అలాగే వేణుస్వామి గారు అయితే మొత్తానికి బ్రాందీతోనో విస్కీతోనో దేవుడికి పూజ చేస్తున్నాడు. అది ఆల్రెడీ ఆయన సోషల్ మీడియాలో పబ్లిక్గా పెట్టుకున్నాడు. కొన్ని కొన్ని దేవాలయాల్లో విస్కీ బ్రాందీ కూడా దేవుడికి సమర్పించేటువంటి ఆచారాలు ఉన్నాయి. కళ్ళు, ముఖ్యంగా గ్రామ దేవతలకి కళ్ళు చాలా ఇష్టమైందట. కళ్ళు తీసుకెళ్ళి నైవేద్యంగా పెడతారు కళ్ళుని. గ్రామ దేవతలు ఈ సత్యమ్మ తల్లి జాతర, లేకపోతే అమ్మవారి జాతర, మహాలక్ష్మి అమ్మవారి జాతర, ఇలాంటి జాతరలు జరిగినప్పుడు కూడా గొర్రెల్ని మేకల్ని బలులిచ్చి ఆ మాంసాన్ని అమ్మవారికి నైవేద్యంగా పెడతారు. కళ్ళు అమ్మవారికి నైవేద్యంగా పెడతారు. కొన్ని కొన్ని చోట్ల ఇంకా చాలా రకాలైన ఆచారాలు హిందూ మతంలో ఉన్నాయి. ఇప్పుడు ఇన్ని ఆచారాలు దేవుళ్ళు స్వీకరిస్తున్నప్పుడు, దేవుళ్ళకి ఏ ప్రాబ్లం లేనప్పుడు పసిబిడ్డలు బిర్యానీ తింటుంటే అక్కడికి వెళ్ళి ఈ మత ఉన్మాదంతో రగిలిపోతున్నటువంటి వ్యక్తులు వాళ్ళని లేపేయడం ఎంతవరకు కరెక్ట్ మీరు ఆలోచించండి. అది ఎంత శోచనీయమండి అది. రేపు పొద్దున్న పసిబిడ్డల హృదయాల్లో ఏం నాటుతున్నారు మీరు? ఓహో, మనం మతం కోసం కొట్టుకు చచ్చే మనుషుల మధ్య బ్రతుకుతున్నాం, మేము అన్నం తింటుంటే అన్నం కూడా పొట్లం కట్టేసి మన చేతుల్లో పెట్టేసి ఈ అన్నం పట్టుకుని మీరు బయటికి వెళ్ళిపోండి అని చెప్పేటువంటి దుస్థితి, కనీసం తిన్నివ్వలేదు అక్కడ కూర్చోబెట్టి, ఎంత బాధాకరం. రోజు రోజుకి వ్యవస్థ ఎటుపోతుంది మీరు ఆలోచన చేయండి. ఇంత మతం మత్తులో మునిగి తేలిపోయి సాధించేదేంటి? ఇప్పుడు దీనివల్ల మన భారతదేశానికి కలిగే ప్రయోజనం ఏంటి? వాళ్ళను చికెన్ తినకుండా మటన్ తినకుండా ఆపేసి అక్కడ నుంచి వెళ్ళగొట్టేయడం వల్ల వచ్చే లాభం ఏంటి? ఇప్పుడు ఎవరో దేవుని సన్నిధికి వెళ్తాడు, చికెన్ తినేసి వెళ్ళాడు అనుకోండి, పొట్టలోనే ఉంటుంది అది. మనకు తెలియకపోవచ్చు ఆడు పొట్టలో చికెన్ ఉందని, ఇప్పుడే బయట బిర్యానీ తిని దేవుడి సన్నిధికి వచ్చాడు, లేదా రామప్ప దేవాలయం లోపల అడుగు పెట్టేయచ్చు వాడు పొట్టలో చికెన్ వేసుకొని. అంటే ఇప్పుడు దేవుడికి పొట్టలో చికెన్ ఉంటే ఏంటి, పొట్ట బయట ఉంటే ఏంటి? చికెన్ ఆల్రెడీ రామప్ప దేవాలయంలోకి వెళ్ళి వచ్చేసినట్టే కదా. మీరు బాగా ఆలోచన చేయండి. చికెన్ కానీ మటన్ కానీ తిన్న తర్వాత అరగడానికి ఆరు నుంచి ఎనిమిది గంటల సమయం పడుద్ది. ఇప్పుడు ఒక వ్యక్తి చికెన్ లేదా మటన్ తినేసి రామప్ప దేవాలయంలోకి అడుగుపెట్టి తిరిగి తిరిగి వచ్చాడు అనుకోండి, మనకు తెలియదు అతని కడుపులో చికెన్ ఉందని, కానీ దేవుడికి తెలుసు కదా, దేవుడికి తెలియదు ఏమీ లేదు కదా. కాబట్టి ఇలాంటి మూఢ విశ్వాసాలతో అంధవిశ్వాసాలతో పసిపిల్లల మనసుల్ని గాయపరచడం ఎంతవరకు కరెక్ట్? నేను ఈ వీడియో ద్వారా గరికపాటి గారిని, ముఖ్యంగా ఆయన అంటే నాకు చాలా ఇష్టం, చాలా బాగా మాట్లాడతాడు ఆయన, ఏదైనా ఉన్నది ఉన్నట్టు ముక్కుసూటిగా మాట్లాడుతుంటాడు ఆయన. సో గరికపాటి వారిని నేను కోరుతున్నది ఏంటంటే, అలాంటి పెద్దలు ఎవరైతే హైందవ మతంలో ఉన్నారో, హిందూ సంప్రదాయంలో ఉన్నారో వాళ్ళని కోరుతున్నది ఏంటంటే, అయ్యా దయచేసి మీలాంటి పెద్దలు ఇలాంటి బుద్ధిహీనులకు బుద్ధి చెప్పాలి, నిజంగా బుద్ధి చెప్పాలి. మీరు బుద్ధి చెప్పకపోతే వీళ్ళు మారరు. మీరే బుద్ధి చెప్పాలి, మీరే పూనుకొని ముందుకొచ్చి ఇలాంటి పనికిమాలిన పనులు చేయకండి, పసిపిల్లల మనసులు గాయపరచకండి. ఎందుకంటే అందులో హిందువులు ఉండొచ్చు, ముస్లింలు ఉండొచ్చు, క్రైస్తవులు ఉండొచ్చు, అందరూ ఉండొచ్చు. వాళ్ళందరూ తింటున్నారు హ్యాపీగా కూర్చొని, ఆకలితో ఉన్నారు పాపం పిల్లలు, తిరిగి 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 అలసిపోతారు కదా విహారయాత్రల్లో, ఆకలితో ఉన్నారు పిల్లలు. ఆ ఆకలితో ఉన్న పిల్లల నోటి దగ్గర కూడు కొట్టేయచ్చా, వాటిని తన్నేయచ్చా? అది ఎంత పాపం, అది అది ఎంత పాతకం, అది అది అసలు పాపం.
తింటున్న వాడిని ఆ తింటున్న దగ్గర నుంచి లేపేయడం ఈ వీళ్ళ హిందూ ధర్మం ప్రకారం కరెక్టా? నిజంగా వీళ్ళు హిందూ ధర్మాన్ని అనుసరించే వాళ్ళైతే, మానవ సేవే మాధవ సేవ అనే సిద్ధాంతానికి కట్టుబడిన వాళ్ళైతే, దేవుడు వాళ్ళ రూపంలో పసిబిడ్డల్లో దేవుణ్ణి చూడగలిగితే, ఆ రామలింగేశ్వర స్వామి ఈ పసిబిడ్డల్లో ఉన్నాడు అనే విషయం వీళ్ళకి అర్థమైతే, పసిబిడ్డల దగ్గరే దేవుడు ఉంటాడని చెప్పబడుతున్నటువంటి ఇంచుమించు అన్ని మతాల్లో అలాంటి భావజాలం ఉందని నేను అనుకుంటున్నాను. చివరికి యేసుక్రీస్తు ప్రభు కూడా అదే చెప్పాడు, చిన్న బిడ్డలను ఎద్దకు రానివ్వండి, వాళ్ళని ఆటంకపరచకండి, దేవుని రాజ్యం ఎలాంటి వాళ్ళదే అన్నారు ఆయన సాహసోపేతంగా. సో అలాంటి పసిబిడ్డల్ని దూరం చేసి వాళ్ళు తినే తిండిని వాళ్ళ వాళ్ళ దగ్గర నుంచి తీసేసుకుని, ఇంకా చేతులు కూడా కడుక్కోలేదండి, ఎంగిలి చేతులతో ఉన్నారు పాపం వాళ్ళు, వాళ్ళని శుభ్రంగా మూటలు కట్టించేసి మీరు వెళ్ళిపోండి ఇక్కడి నుంచి, మీరు దూరంగా పోండి ఇక్కడి నుంచి అని చెప్పడం ఎంతవరకు సమంజసం? ఇప్పుడు తినటం వల్ల అక్కడికి వచ్చేసిన అపవిత్రత ఏంటి? ఒకవేళ తినటం వల్లే అపవిత్రత అంటే దుర్మార్గులు, నీచులు, తాగుబోతులు, వ్యభిచారులు, దొంగలు, అబద్ధికులు, నేరగాళ్ళు అందరూ గుడికి వెళ్తున్నారే. ఒకరు పొట్టగొట్టేసి ఈ అజ్ఞాత భక్తుడు ఏ తిరుపతి దేవాలయానికో వెళ్ళి ఆ డబ్బుల్లో సగం దేవుడి హుండీలో ఒక అజ్ఞాత భక్తుల్లా పడేసి వెళ్ళిపోతున్నాడే, ఆ డబ్బులు కూడా వీళ్ళు వాడుతున్నారే ఇండైరెక్ట్గా ఇచ్చేసినా కూడా. అది ఏ దొంగోడి తెచ్చాడో, ఏ మోసగాడి తెచ్చాడో, ఏ స్మగ్లర్ తెచ్చాడో, ఏ గంజాయి వ్యాపారి తెచ్చాడో, ఎవరు పొట్టగొట్టినోళ్ళు తెచ్చాడో అని ఏ దేవాలయంలోనూ, ఏ చర్చిలోనూ, ఏ మసీదులోనూ ఆ డబ్బును తృణీకరించరే. అజ్ఞాత భక్తుడు వేసినా కూడా తీసుకుని దేవుడికి ఇచ్చేసిన తర్వాత పవిత్రమైపోద్దని వాడతారే. అలాంటప్పుడు ఈ పసిపిల్లలు, నిస్వార్థపరులైన పసిబిడ్డలు, ఆ కల్మషం లేని పసిబిడ్డలు, అర్మం కర్మం తెలియని పసిబిడ్డలు వాళ్ళు వచ్చి చక్కగా అక్కడ భోజనాలు చేస్తుంటే వాళ్ళను వెళ్ళగొట్టేసి ఈ పైశాచిక ఆనందం పొందడం ఎంతవరకు న్యాయం? ఇలాంటి వాటిని సపోర్ట్ చేస్తున్నటువంటి హైందవ సహోదరులను అడుగుతున్నాను, అందులో మీ పిల్లలే ఉంటే మీరు ఇలాగే స్పందిస్తారా? ఈ రోజుతో అయిపోద్దా? రేపటి నుంచి భవిష్యత్తు చాలా ఉంది, మనం ప్రపంచం అంతా వెళ్ళాలి, ప్రపంచంలో చాలా చోట్లకు మనం ప్రయాణం చేయాలి. ఈ భారతదేశం ఒకటే కాదు, ప్రపంచ దేశాలన్నిటా కూడా మన పిల్లలు, మన తెలుగువారు వ్యాపించున్నారు. అక్కడ వాళ్ళు బతకాలి. వాళ్ళకు కూడా ఇలాంటి పరిస్థితులు అక్కడ ఇతర మతాల వాళ్ళు కలిగిస్తే మనం ఎంత హట్ అవుతాం? మీరు బాగా ఆలోచన చేయండి. సో కాబట్టి ఇది చాలా తప్పు. దయచేసి ఈ వీడియో ద్వారా నేను పెద్దల్ని, గరికపాటి వారు కానివ్వండి, లేకపోతే ఇంకెవరైతే హైందవ మతంలో పెద్దలు ఉన్నారో వాళ్ళందరూ కూడా స్పందించి మీ మతంలో ఉన్న ఈ మతోన్మాదులకు మీరే బుద్ధి చెప్పాలి. christianity లో ఎవరైనా ఇలాంటి మతోన్మాదులు ఉంటే మేము బుద్ధి చెప్తాం. నేను నిస్సందేహంగా బుద్ధి చెప్తాను, తప్పైతే తప్పనే చెప్తాను, అసలు ఎట్టి పరిస్థితుల్లో నేను సపోర్ట్ చేయను. సో అలాగే మీరు కూడా స్పందించి ఇలాంటి బుద్ధిహీనులకు, మత ఉన్మాదంతో రగిలిపోతున్న వారికి బుద్ధి చెప్పి, ప్రభుత్వాలు కూడా ఇలాంటి వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకుని పిల్లల పక్షంగా, అరే చిన్నపిల్లలు వాళ్ళకేం తెలీదు, అలాంటి వాళ్ళు విహారయాత్రకు వచ్చి, ఇప్పుడు రామప్ప దేవాలయం అనేది విహార స్థలం, అది విహారయాత్రా స్థలం అది. సో ఎవరైనా రావచ్చు అక్కడికి.
చారిత్రక కట్టడం కాబట్టి ఎవరైనా వస్తారు, చూస్తారు, వెళ్తారు. సో అలాంటప్పుడు అక్కడ ప్రభుత్వమే అనుమతి ఇచ్చినప్పుడు, ఆ దేవాలయం అనుమతి ఇచ్చినప్పుడు వీళ్ళు ఎవరండి అంత హీనంగా అంత దుస్సాహసానికి పాల్పడడానికి? చాలా తప్పు కదా. ఒకళ్ళు పెద్దవాళ్ళు అనుకోండి, వాళ్ళని తిట్టినా అరే బాబు ఎందుకు ఇలా ప్రవర్తించావు, ఇది దేవాలయ ప్రాంగణం కదా, ఇక నువ్వు తినకూడదు కదా అని పెద్దవాళ్ళని ఒకవేళ అన్నా ఒక అర్థం ఉంది. లేదా వడ్డిస్తున్న పెద్దవాళ్ళు వాళ్ళు కూడా మాకు తెలియదండి సారీ అని చెప్పారు. వాళ్ళు మమ్మల్ని క్షమించండి, వేరే ఎక్కడ పార్క్ అనుకున్నాం మేము, పార్కులో ఉంది అని ఇక్కడ పెడుతున్నాం అని చెప్పారు. సో అయినా కూడా వాళ్ళు ఏదో ఖండించారు, పంపించారంటే ఒక అర్థం ఉంది. ఒక్క ఐదు నిమిషాలు ఓపిక పడితే వాళ్ళు తినేస్తారు, ఎలాగో తినేశారు. ఒకవేళ నీ దృష్టిలో అపవిత్రం అయిపోయింది అనుకుంటే ఆ అపవిత్రం ఏదో ఆల్రెడీ అయిపోయింది, తర్వాత నువ్వు ఏ పసుపు నీళ్ళకి అల్లాపి చల్లుకుని కడిగేసుకోవచ్చు కదా, నీ దగ్గర అలాంటి రెమెడీస్ చాలా ఉంటాయి కదా, సో అలా చేసుకోవచ్చు కదా. అలా ఏం చేయకుండా మధ్యలో అన్నం తినేవాడిని లేపేసి పంపించేయడం యావత్ హిందూ సమాజాన్ని నేను అడుగుతున్నాను, నా హిందూ బంధువులారా, స్నేహితులారా, మీ అందరినీ అడుగుతున్నాను, ఇది రైటా, ఇది కరెక్టా? ఇలా చేయడాన్ని మీరు సమర్థిస్తారా, ప్రోత్సహిస్తారా? దయచేసి మీ భావాలు ఏంటో తెలియజేయండి, కామెంట్ చేయండి. సో ఈ వీడియోని ఇతరులకు కూడా పంపించండి. మరొకసారి ఇలాంటి నీచమైన కార్యాలు జరిగితే దయచేసి హిందూ సోదరులే స్పందించాలి. హిందూ సోదరులు స్పందించి ఇలాంటి వాళ్ళని ఖండిస్తే ఇక రేపు పొద్దున్న ఇలాంటి పాపిష్టి పనులు చేయడానికి, తప్పుడు పనులు చేయడానికి ముందుకు రారు. పసిపిల్లలండి వాళ్ళు, అన్యాయం అండి అది, చాలా తప్పది. సో ఇలాంటివి జరగకూడదు. మన దేశం సుఖ సంతోషాలతో, ఆయుర ఆరోగ్యాలతో ప్రజలందరూ కూడా భిన్నత్వంలో ఏకత్వం కలిగి సంతోషంగా ఆనందంగా బతకాలి తప్ప ఈ మత కల్లోలాల వల్ల మనం సాధించేది ఏ ఉండదు. దీనివల్ల మన దేశం పొందే అభివృద్ధి కూడా ఏ ఉండదు, నష్టమే తప్ప లాభమే ఉండదు. ఏదో ఒక హిందూ మనల్ని పరిపాలిస్తున్నాడు అని అనుకుని ఆనందపడే స్థితి కూడా లేదు. మీరు గమనించండి, దేశాన్ని నిండా నాకేస్తున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. అందులో హిందూ మతానికి చెందిన నాయకులు కూడా ఉన్నారు. వాళ్ళు మోసగాళ్లుగా, స్విస్ బ్యాంకులో డబ్బులు దాచుకున్న వాళ్ళుగా, ప్రజాధనాన్ని కొల్లగొట్టిన వాళ్ళుగా లేరా? మీరు ఆలోచించండి. ఎవడు స్వార్థం లేనివాడుగా ఉన్నాడు? ఏ మతంలో వాడు యథార్థవంతుడిగా కనబడుతున్నాడు? ఏ మతం వాడి వల్ల మన దేశానికి ఎక్కువ లాభం జరుగుతుంది? సో ఇవన్నీ పరిగణనలోకి తీసుకుంటే మతం కాదు, మనిషిలో ఉన్న మానవత్వం, యథార్థత, నీతి ముఖ్యం. అవి ఉన్నవాడు ఏ మతంలో ఉన్నా వాడి వల్ల ఇతరులకు హాని జరగదు, కీడు జరగదు. ఆ భగవత్ స్వరూపాన్ని, భగవత్ లక్షణాలు కలిగి వాడు ఇతరులకు ఎప్పుడు మేలు చేస్తూనే పోతుంటాడు అనే సద్విషయాలు మనం అర్థం చేసుకోగలుగుతాం. కాబట్టి మనం ఆ యాక్సిడెంట్ అయ్యి రక్తపు మడుగులో కొట్టుకుంటున్నప్పుడు మన దగ్గరకు వచ్చిన వాడి మతాన్ని మనం చూడం, వానిలో ఉన్న మానవత్వాన్ని చూస్తాం, అతను ఏ మతానికి చెందిన వాడైనా సరే. మనకు అంబులెన్స్ మీద మనల్ని హాస్పిటల్కి తీసుకెళ్తున్నప్పుడు అతని మతం ఏంటని మనం అడగం, అతనిలో ఉన్న మానవత్వానికి మనం జై కొడతాం. ఆ మానవత్వాన్ని దైవత్వం కలిగి ఉన్నదానిగా మనం స్వీకరిస్తాం, దానికి మనం ఫిదా అవుతాం. అలాంటి భావజాలం కలిగి ఉన్నప్పుడే మన దేశం ఇంకా ముందుకు వెళుతుంది, అందరూ అన్నదమ్ముల్లా కలిసిమెలిసి జీవించగలుగుతాం. కానీ ఇలాంటి మతోన్మాద చర్యలను ప్రోత్సహించినప్పుడు ఎట్టి పరిస్థితుల్లో కూడా లాభం ఉండదు అనే విషయాన్ని మీ అందరికీ సుస్పష్టంగా తెలియజేస్తున్నాను. ఈ వీడియో మీద మీ స్పందన ఏంటో కామెంట్ల రూపంలో తెలియజేయండి. మీ వంతుగా ఈ సమ సమాజ నిర్మాణంలో మీ వంతు మంచి పాత్ర మీరు అందరూ పోషించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నా మాటలు ముగిస్తున్నాను. God bless you all, love you all. Thank you, thank you so much.